ఏకాదశి అంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశేషంగా ఇక్కడ గుడి దగ్గర భక్తులు దర్శనానికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ పాత ఊరు చెన్నకేశవ స్వామి గుడి దగ్గర ఇక్కడ చాలా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతూ ఉంది. వారి ఇక్కడ వచ్చేసి లోపల కూడా చాలా విశిష్టంగా కూడా అంటే ఎంతోమంది భక్తులు ఈ పాటికే చాలామంది ఇంకా వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. వేలాది మందిగా ఈరోజు భక్తులు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. దాని గురించి కొన్ని విశేషంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అనంతపురంలోనే ప్రముఖంగా ఈ గుడి యొక్క విశిష్టత అని చాలా కొన్నేళ్ళ నుంచి జరుగుతూ ఉంది. మీరు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అనంతపురంలోని పాతూరు చెన్నకేశవ స్వామి ఆలయం దర్శనానికి రావడం జరిగింది. ఎంతో పురాతన దేవాలయంగా ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో ఈరోజు అన్నదానం చేయడం మా అదృష్టంగా భావిస్తాం. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో హరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎప్పటిలాగే ఈరోజు కూడా అన్నదానం నిర్వహించడం జరుగుతోంది. ప్రతి ఒక్కరికి, అనంతపుర వాసులకు అందరికీ కూడా ఈ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు జనసేన పార్టీ తరపున తెలుపుతూ ధన్యవాదాలు.